హాయ్ హలో, అందరూ చూసి please share, like and subscribe. ఓకేనా? చూసారా మన మిరప పంట ఎంత బాగా వచ్చిందో చూస్తున్నారా? ఎక్కడ గ్యాప్ లేకుండా మన ఆశ తీరిందనుకోండి ఈ సంవత్సరం మాత్రం. విరివిగా పసుపు, అల్లం, మిరపకాయలు రకరకాలు మీకు ఒకటొకటి చూపిస్తా చూడండి. ఆ మిరపకాయలు చూసారా, మీ కడుపు నిండిపోతుంది కదా. మామూలుగా కాయలేదండి బాబు, విరగ కాసేసాయి అవి. ఏ మూల చూడండి నల్ల నల్లగా. అవి తెంపడానికి నేను ట్రై చేస్తున్నాను కానీ అన్నీ ఒకేలా ఉన్నాయి. ఏం ముదిరాయి ఏం ముదరలేదు నాకేం అర్థం అవ్వక అలాగ చూస్తున్నాను అనమాట. ఇప్పుడు ఏం తీయొచ్చు అందులోంచి, ఏం తీయకూడదు, అలాగని అన్నీ వదిలేలేం కదా, రోజు మనం ఉపయోగించుకోవాలి కదా అవి తీసి. సో అందువలన చాలా కష్టపడుతున్నాను. అందులో మిరపకాయలు ఏవి ముదిరాయి ఏవి తీయొచ్చు చాలా అండి. మరి ఎన్ని కేజీలు వస్తాయి మరి మనం చెప్పలేం. కానీ ఒక్కొక్క మొక్క ఎంత అయింది తెలిసిందా మీకు? పళ్ళు మొక్కల్లాగా అయ్యాయండి, అంత పెద్ద మొక్కల్లాగా అయ్యాయి అవి. చాలా మిరపకాయలు. ఇంకా మనకి ఇంకా మిరపకాయలు మనం కొనుక్కోకర్లేదు కొన్ని రోజుల వరకు. అసలు అసలు మనం ఎక్కువ మిరపకాయలు వాడతాం కదా, పచ్చిమిరపకాయలు. ఆశ తీరిపోయింది అనుకోండి. చూడండి ఏ మూల చూడండి, నల్ల నల్లగా నల్ల నల్లగా మెరుస్తుంటాయి మీకు అవి. కష్టపడి అవి తెంపాను అనమాట. చూసారా, నల్ల నల్లగా ఏ మూల చూడండి అవి అలా మెరుస్తూనే ఉంటాయి. చూసారా, లోపలికి చూడండి, బయటికి చూడండి, పక్కకి చూడండి, ఎక్కడెక్కడ స్ప్రెడ్ అయిపోయినాయి అంటే ఇంకా మామూలుగా స్ప్రెడ్ అవ్వలేదండి ఆ మిరపకాయల చెట్లు మాత్రం. చూసారా ఆ చెట్టు చూడండి ఎంత వచ్చిందో. ఈ గ్రీన్ మిరపకాయలు కూడా కిందకి వేలాడుతున్నాయి, కనబడట్లేదు. ఆ గ్రీన్ గ్రీన్గా ఉండిపోయి కనబడట్లేదు. కానీ ఆ చిన్న చెట్టుకు కూడా బోల్డ్ వచ్చినాయి గ్రీన్ మిరపకాయలు. నాకు ఈ మిరపకాయలు చూస్తే మాత్రం తెగ సంబరం వస్తుందండి. ప్రతిరోజు నేను చాలా ఎక్కువ మిరపకాయలు యూజ్ చేస్తాను యాక్చువల్గా, పచ్చిమిరపకాయలు. ఎండు మిరపకాయల కారం చాలా తక్కువ యూజ్ చేస్తాను అన్నమాట. అది మనం పంట వేస్తే అలా వస్తే కదా సంతోషం మనకి. చూసారా చూసారా లేదా? కష్టం ఫలించిందండి మొత్తానికి. అక్కడ కూడా ఉన్నాయి, బోల్డ్ ఉన్నాయి అక్కడ కూడా. అవి వెళ్ళిపోయినాయి అక్కడికి. చూసారా, చూడండి వేలాడిపోయిన జంటలు కూడా ఎంత చక్కగా వచ్చాయి కదా. హ్యాపీగా ఉందా? కాకపోతే ఇప్పుడు కొయ్యంలోన ప్రాబ్లమ్, అన్నీ ఒకేలాగా ఉన్నాయి. కారం ఏది ఎందులో ఉంటుంది, లేనిది ఎందులో ఉంటుంది. కారం లేక